దేవుడు నాకు కారు, బంగ్లా, డబ్బు అన్నీ ఇచ్చిండు, దేనికి కొదవలేదు. కాకపోతే అవన్నీ ఎక్కడ పెట్టిండో ఎతుక్కోవాలంతే.
అన్నో నేను రాకెట్ పట్టుకుని నీ ఇంటికి వస్తానే అన్న, నీ ఇంటికి వచ్చి నీ బంగారు చేతికి రాకెట్ కడతానే అన్న. రాకెట్ కట్టి రాకెట్ కట్టినాక
రాకీటు కట్టినాక
రాకెట్ కట్టినాక
రాకీటు కట్టినాక
నీ కొంగు సాపుతా.
నీకు మీ అమ్మంటే ఇష్టమా, మీ ఆయన అంటే ఇష్టమా?
మా ఆయనంటేనే ఇష్టం.
నీకు మీ అత్త అంటే ఇష్టమా, మీ ఆయన అంటే ఇష్టమా?
మా ఆయనంటేనే ఇష్టం.
ఎందుకండి మీ ఆయన అంటే నీకు అంత ఇష్టం?
వాళ్ళతో గొడవ పడినప్పుడు గెలిచిన చరిత్రే లేదు, మా ఆయనతో గొడవ పడినప్పుడు ఓడిన హిస్టరీయే లేదు.
లంచ్లోకి ఏం వండమంటావు?
నా తలకే ఉండు.
పులుసు ఎట్టమంటావు, ముక్కలు ఎట్టమంటావా?
ఎగిరి పెట్టుకోయే.
అంత ఎగిరెగిరి ఎగిరెగిరి నేనేం పెడతాను మావా.